రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మనం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకి స్లర్రీ అంటే ఒక పోషక ద్రావణం భూమికి ఇవ్వటం ద్వారా సూక్ష్మజీవులకి ఆహారం లభ్యత కల్పించి అధిక దిగుబడులు సాధించేదానికి పోష మనం భూమికి ఇచ్చిన సూక్ష్మజీవులను జీవితకాలం భూమిలో నివాస యోగ్యత కల్పించి వాటి నుంచి ఆర్థిక ఫలితాలు పొందటం కోసం ఒక సూక్ష్మజీవుల పోషక ద్రావణాన్ని మనం భూమికి పంపించాలి. ఆ పోషక ద్రావణం ఏంటి అనేది చిన్న సన్నకారు రైతులు తమకున్న తక్కువ తక్కువ విస్తీర్ణ భూముల్లో చిన్న చిన్న పనుల ద్వారా మంచి అధిక దిగుబడులను సాధించే పోషక ద్రావణం గురించి ఇప్పుడు మీకు వివరిస్తాను. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర మీ అందరికీ తెలుసు వేప, సీతాఫలు, కానుగ, ఆముదము పౌడర్స్ మనం రైతులకు ఇస్తున్నాము. ఇవి ప్యూర్లీ ఆయిల్ తీయని పౌడర్స్. ఈ వీటిలో ఆయిల్ అనేది తీయలేదు. సీతాఫలం విత్తనాలను సేకరించి వాటిని పౌడర్ ఫామ్లో చేసి ఇలా పౌడర్ లాగా చేసి ఇవ్వటం జరుగుతుంది. ఇదంతా కూడా రైతుకి అందుబాటులో లేని వస్తువుల్ని గ్రామీణం నుంచి మనం సేకరించి వాటిని రైతుకు అందుబాటులో తీసుకురావటం కోసం ఇది ఒక మహాయజ్ఞం లాగా మనం చేసి వీటిని రైతుకు అందుబాటులోకి తీసుకురావటం జరుగుతుంది. ఇవి ఏవి కూడా ఆయిల్ తీయనటువంటి గింజల నుంచి చేసిన పౌడర్స్. ఇప్పుడు వీటిని భూమిలో ఉన్న సూక్ష్మజీవుల వృద్ధిని పెంచడం కోసం ఎలా ఉపయోగించాలి అనేది ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. ఈ వేప, సీతాఫలు, ఆముదము, కానుగ నాలుగు రకాలు నాలుగు కేజీలు తీసుకొని వీటిని మృత జీవుల మిశ్రమం అనే ఒక పదార్థాన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాం. ఏంటిది మృత జీవుల మిశ్రమం అంటే ఏంటి? మృత జీవులు అంటే ఏంటంటే ఏదైనా ఒక జీవిని చనిపోయిన తర్వాత అలాంటి సమూహం చనిపోయిన జీవుల్ని బతికి ఉన్న జీవులకి ఆహారంగా ఇచ్చే ప్రక్రియని మృత జీవుల మిశ్రమం అంటారు. ఈ సూక్ష్మజీవుల్లో మనం చెప్పుకున్నాం కదా, సూక్ష్మజీవుల మధ్య ఫైట్ ఉంటుంది, ఒకదాన్ని ఒకటి తింటది. ఈ వ్యవస్థ ద్వారా ఈ వ్యవసాయ విధానాలు సూక్ష్మజీవుల మధ్య ఆహార చక్రం ద్వారా పంటలు పండించవచ్చు అని చెప్పాం కదా. ఇప్పుడు ఈ కేక్స్ ద్వారా మృత జీవుల మిశ్రమాన్ని ఎలా తయారు చేయొచ్చు, మృత జీవుల్ని ఎలా మృతజీవుల మిశ్రమాన్ని ఎలా తయారు చేయొచ్చు, దాని ద్వారా పంటలో వచ్చే ఫలితాలు ఏంటి అనేది ఇప్పుడు మీకు వివరిస్తాను. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కేజీ వేప, సీతాఫలు, ఆముదము, కానుగ నాలుగు రకాలు నాలుగు కేజీలు తీసుకోవాలి. తీసుకొని ఏం చేయాలంటే ఇది మీకు ఇక్కడ యాభై లీటర్ల డ్రమ్ము చూపిస్తున్నా. ఈ డ్రమ్ముకి క్యాప్ లేదు, సింగిల్ క్యాప్, ఒకటే రంధ్రం ఉంది, ఓపెన్ మొత్తం సీల్ అయి ఉంది. ఇక్కడ గాలి వెంటిలేషన్ అనేది ఈ క్యాప్ తీస్తే మాత్రమే వెంటిలేషన్ అయింది, ఇంకెక్కడ కూడా ఈ డబ్బా నుంచి వెంటిలేషన్ కాదు. సీల్డ్ సీల్డ్ డ్రమ్ అనుకో ఇది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది నా యాభై కేజీలు ఉందనుకోండి, ఇది వంద కేజీల డ్రమ్ కూడా ఎలాంటి సీల్డ్ డ్రమ్ము తీసుకోవచ్చు. ఇలా క్యాప్ పెట్టి గాలి ఆడకుండా చేసే పరిస్థితి ఉన్న సీల్ డ్రమ్స్ని వంద కే వంద లీటర్లది తీసుకోవచ్చు, రెండు వందల లీటర్లు తీసుకోవచ్చు. నేనైతే యాభై లీటర్లకి కాన్సన్ట్రేషన్ చెబుతున్నా. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇవి నాలుగు నాలుగు ఒక్కొక్కటి ఒక్కొక్క కేజీ చొప్పున నాలుగు తీసుకొని ఈ డ్రమ్ములో పొయ్యాలి పౌడర్స్ని. పోసిన తర్వాత ఇది యాభై లీటర్లు కదా, నలభై లీటర్ల వరకు నీళ్లు ఉండేటట్టు ఈ ప్రాంతం వరకు నీళ్లు పోసుకోవాలి. నలభై నుంచి నలభై ఐదు లీటర్లు. ఇది ఒక నాలుగు లీటర్లు ఉంటుంది కాబట్టి నలభై నలభై లీటర్లు వాటర్ పోస్తే నలభై నాలుగు లీటర్లు కవర్ అయ్యింది. ఒక ఆరు ఏడు లీటర్ల మందం గ్యాప్ ఉంటుంది. ఇలా పోసిన తర్వాత ఈ క్యాప్ తోటి సీల్ పెట్టేయాలి. ఇలా సీల్ వేసేసేయాలి, గాలి ఆడని పరిస్థితి క్రియేట్ చేయాలి. చేసి ఈ డ్రమ్ముని ఉదయం సాయంత్రం ఎలా ఊపాలి. ఎలా ఊపితే ఏం జరిగిద్దంటే ఎక్కడైతే ఈ డ్రమ్ము మొత్తంలో కూడా వెంటిలేషన్, గాలి ప్రసరణ అనేది నిలిపివేయటం జరిగింది. అప్పుడు ఏం జరిగిద్దంటే మనం ఇందులో ఒక నలభై లీటర్లు నీళ్లు పోస్తున్నాము. తర్వాత ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క కేజీ చొప్పున నాలుగు కేజీలు పౌడర్ పోస్తున్నాము. పోయటం ద్వారా ఏంటంటే గాలి ఆడని పరిస్థితుల్లో ఈ పదార్థాల్లో ఉన్న అనేరోబిక్ బ్యాక్టీరియాస్ అంటారు, అంటే శ్వాస తీసుకోని బ్యాక్టీరియాలు. ప్రతి పదార్థంలో బ్యాక్టీరియాల మిశ్రమం ఉంటుంది. నువ్వు ఏ పదార్థాన్ని పట్టుకున్నా దాంట్లో బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఇమిడి ఉంటుంది. ప్రకృతిలో ఏ పదార్థం నుంచైనా, మనిషిలో కూడా, మనిషి శరీరంలో కూడా బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఎప్పుడైతే మనిషి చనిపోతాడో ఆటోమేటిక్గా ఆ బ్యాక్టీరియాలు డీకంపోజ్ చేయటం మొదలు మొదలు పెడుతుంది. మనం మనిషి చనిపోయిన తర్వాత ఏసీ కూలింగ్ నిల్వ ఉంచాల్సి వస్తే కనుక ఏసీ ఛాంబర్స్లో పెడతాం. అలా పెట్టకుండా బయట ఉంటే ఆటోమేటిక్గా బాడీలో ఉన్న బ్యాక్టీరియాస్, అనైరోబిక్ బ్యాక్టీరియాస్ అన్నీ కూడా మనిషిని డీకంపోజ్, చనిపోయిన మృత జీవుల్ని డీకంపోజ్ చేయటం మొదలు పెడతాయి. అందుకోసం అని ప్రతి ప్రాణిలోనూ అనేరోబిక్ బ్యాక్టీరియాస్ అనేది ఉంటాయి. ఇప్పుడు మనం దీంట్లో నలభై లీటర్లు డ్రమ్ము డ్రమ్ములో వాటర్ పోస్తున్నాము. ఈ నాలుగు కేజీలు పౌడర్స్ వేయటం ద్వారా వేసి దానికి గాలాడిన పరిస్థితి కల్పించటం ద్వారా వీటిల్లో ఉన్న మృత జీవులు, గాలాడని ప్రదేశంలో పెరగగలిగే సూక్ష్మజీవులు స్టార్ట్ అవుతాయి, పెరగటం మొదలు పెడతాయి. అలా పెరిగి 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 అవి డీకంపోజింగ్, ఈ పదార్థాలని డీకంపోజ్ చేయటం మొదలు పెడతాయి. ఎప్పుడైతే వీటిని కుళ్ళబెట్టడం మొదలు పెడుతుందో ఆటోమేటిక్గా గ్యాస్ అనేది ప్రొడ్యూస్ అయింది. ఆ గ్యాస్ ప్రొడ్యూస్ కావటం వల్ల ఈ డ్రమ్ము అనేది బాగా ఉబ్బుతూ ఉంటుంది. ఉబ్బుతున్నప్పుడు మనం ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇలా క్యాప్ తీసి ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ ఇట్లా ఇట్లా ఊపి లోపల నుండి గ్యాస్ పోయేటట్టు చూసుకోవాలి. చూసుకొని మళ్ళీ ఏమంటే క్యాప్ చేయాలి. ఇలా క్యాప్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూడు నుంచి ఐదు రోజులు ఈ ప్రాసెస్ చేయాలి. ఇలా మూడు నుంచి ఐదు రోజులు చేసిన తర్వాత దీని దీని లోపల పూర్తిగా మృతజీవులు, కొన్ని కోటాను కోట్ల మృతజీవులు, అంటే గాలి ఆడని ప్రదేశంలో డెవలప్ అయ్యే సూక్ష్మజీవులు విస్తారంగా ఇందులో డెవలప్ అయిపోతాయి. దాంతోపాటు అవి డెవలప్ అయ్యి ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ని కుళ్ళబెడతాయి. కుళ్ళబెట్టి ఈ పదార్థంలో కలిగి ఉన్న న్యూట్రియంట్స్ని నీళ్ళల్లో కలిసేటట్టు, పదార్థం నుంచి విడగొట్టి నీళ్ళల్లో కలిసేటట్టు చేస్తాయి. ఇది ఈ డ్రమ్ములో జరిగే ప్రక్రియ. ఆ తర్వాత మరి మృతజీవులు, చనిపోయిన పదార్థంలో ఉన్న మృతజీవులు, ఇంట్లో గాలి ఆడిన ప్రదేశంలో ఉన్న మృతజీవుల్ని మనం డెవలప్ చేస్తాం కదండి. మరి అవి పంటకిస్తే ఇబ్బంది కదా అని అనొచ్చు. ఎందుకు ఇబ్బంది ఉండదంటే, ఎప్పుడైతే ఈ గాలి ఆడని ప్రదేశంలో ఉన్న సూక్ష్మజీవులను మనం డెవలప్ చేశామో వాటిని ఈ డ్రమ్ము ఓపెన్ చేసి దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఫైవ్ మైక్రాన్ ఫిల్టర్ ఏదైతే ఉన్నాయో ఇలాంటి ఫిల్టర్స్ తోటి ఇందులో ఉన్న వాటర్ని ఎక్స్ట్రాక్ట్ని మొత్తం డ్రిప్ జామ్ కాకుండా, లేకపోతే నీళ్లు పారించేటప్పుడు ఈ వేస్టేజ్ ఏదైతే ఈ పదార్థాలు ఉన్నాయో ఇవి రాకుండా దీంతో ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. చేసుకోవటం ద్వారా ఏం జరిగిద్దంటే, ఎప్పుడైతే సీలింగ్ లోపల గాలాడని పరిస్థితుల్లో మనం డెవలప్ చేసిన మైక్రోబ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని డీకంపోజ్ చేసి వీటిలో ఉన్న పోషకాలని బయటికి తీసి మనం ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు దీంట్లో ఉన్న పదార్థాన్ని దీంట్లో వడపోసి ఇలా మనం ఈ డబ్బాలోకి నింపుతాము. దీంట్లో ఎప్పుడైతే గాలి ఆడే పరిస్థితి ఇక్కడ సీల్డ్ దాంట్లో నుంచి ఓపెన్ ఎయిర్లోకి తీసుకురా రాంగలోనే ఈ స్లర్రీని, దీంట్లో డెవలప్ అయిన పదార్థాన్ని దేన్నైతే మనం వడపోసి ఓపెన్ ఎయిర్లోకి తీసుకురాంగలోనే within five to ten minutes లోపల, ఐదు నుంచి పది నిమిషాల లోపల ఇందులో ఉన్న సూక్ష్మజీవులు మొత్తం చనిపోతాయి.
ఇవి గాలాడని పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రొసీజర్లో అవి డెవలప్ అవుతాయి. ఎప్పుడైతే మనం గాలి ఆడే ప్రదేశంలోకి తీసుకొచ్చామో ఆటోమేటిక్గా అవి చనిపోతాయి. ఎలా అంటే నీళ్ళల్లో పెరిగే చేపని ఒడ్డు మీద వేస్తే దాని పరిస్థితి ఎలా ఉంటుందో, ఈతరాని మనిషిని నీళ్ళల్లో వేస్తే మనిషి పరిస్థితి ఎలా ఉంటుందో, వీటి పరిస్థితి కూడా అంతే. ఎప్పుడైతే ఈ డీకంపోజింగ్ ప్రాసెస్లో గాలాడని ప్రదేశంలో డెవలప్ అయిన మైక్రోబ్స్ని దీంట్లో స్లర్రీ ద్వారా వడపోసి దీంట్లో పొయ్యంగలోనే ఐదు నుంచి పది నిమిషాల లోపల ఇందులో డెవలప్ అయిన సూక్ష్మజీవులు మొత్తం చనిపోతాయి. చనిపోయి ప్లస్ ఈ పదార్థంలో ఉన్న పోషకాలని, ఎంజైమ్స్ని అన్నిటినీ కూడా నీళ్ళలో కలపడం ద్వారా ఆ నీళ్లు కూడా ఈ పదార్థంలోకి వచ్చేస్తాయి. నీళ్ళ నీళ్ళ ద్వారా ఇందులో ఉన్న ఎక్స్ట్రాక్ట్స్ మొత్తం దీంట్లోకి వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఈ సూక్ష్మజీవులు చనిపోయి అందులోనే ఉంటాయి. ఉన్న తర్వాత దీన్ని మనం డ్రిప్ ద్వారా కానీ, తర్వాత నీళ్లు పారిచ్చేటప్పుడు కానీ నీళ్ల ద్వారా భూమికి పోయేటట్టు చేయటం ద్వారా ఇందులో ఉన్న న్యూట్రియంట్స్, పోషకాలు అనేవి మొక్క తీసుకుంటుంది. ఈ మృత జీవులు ఏవైతే ఉన్నాయో, చనిపోయిన బ్యాక్ బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఏవైతే ఉన్నాయో గాలాడిన ప్రదేశంలో డెవలప్ అయినాయి, ఇందులోకి వచ్చిన తర్వాత చనిపోయినాయి కదా గాలాడే పరిస్థితుల్లో, అవి మనం భూమికి ఇచ్చిన ట్రైకోడెర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్ సబ్టిల్లస్, లేకపోతే బవేరియా బ్యాసియానా, వట్టిసెల్లంలో కానీ మెటరైజము, ఇంకా ఎన్ని రకాల ఫంగస్లు అయితే మనం భూమికి ఇచ్చామో, ఎన్ని రకాల బ్యాక్టీరియాలు అయితే మనం భూమికి ఇచ్చామో వాటికి ఈ మృతజీవులు ఫుడ్గా అయ్యి అవి వీటిని తిని వాటి సంతతిని పెంచుకుంటూ ఉంటాయి. ప్లస్ తర్వాత ఈ ఆయిల్ తీయని కేక్స్ లోపల మనం దీంట్లో డీకంపోజ్ చేసినప్పుడు ఈ ఆయిల్కు సంబంధించిన ఎంజైమ్స్ కూడా ఈ వాటర్లో వచ్చేస్తాయి. ఈ ఆయిల్స్ లోపల, ఈ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్స్ లోపల ఈ మైక్రోబ్స్ మైక్రోబ్స్ ఈ ఎక్స్ట్రాక్ట్ లోపల వచ్చే పదార్థాలన్నీ కూడా సూక్ష్మజీవులకు ఆహారమే. కాబట్టి ఈ ఆయిల్స్ ఎక్స్ట్రాక్ట్స్ ద్వారా ఆయిల్ ఎక్స్ట్రాక్ట్స్ ద్వారా వచ్చిన ఈ మొత్తాన్ని కూడా సూక్ష్మజీవులు తినుకుంటూ వాటిల్లో కూడా మంచి ఎదుగుదలని చూపించి మొక్కను రక్షించడానికి ఉపయోగపడతాయి. ఈ ప్రక్రియ ద్వారా మూడు పనులు జరుగుతాయి. ఒకటి, మొక్కకి కావలసిన పోషకాలు డైరెక్ట్గా అందుతాయి. రెండోది, సూక్ష్మజీవులకి కావలసిన ఆహార లభ్యత పోషకాల ద్వారా అందుతాయి. అంటే ఆయిల్ ఎక్స్ట్రాక్ట్స్ ద్వారా ఆయిల్ పదార్థంలో ఉన్న గ్లూకోజ్ ద్వారా సూక్ష్మజీవులు పెరుగుతాయి. ఇంకోటి ఏంది, దీన్ని డీకంపోజ్ చేసే ప్రాసెస్ లోపల అనేరోబిక్ బ్యాక్టీరియా ఏదైతే పెరిగిందో అది ఓపెన్ ఎయిర్ కండిషన్లోకి వచ్చినప్పుడు ఆ బ్యాక్టీరియాలు చనిపోవటం ద్వారా వాటిని కూడా ఈ సూక్ష్మజీవులు ఆహారంగా తీసుకుని, మనం ఇచ్చిన సూక్ష్మజీవులు, మేలు రకమైన సూక్ష్మజీవులు ఆహారంగా తీసుకొని వాటి సంతతిని పెంచుకుంటూ మొక్కకు కావాల్సిన పోషకాలను అందిస్తాయి. ఇన్ని రకాల కార్యక్రమాలు ఈ ఎక్స్ట్రాక్ట్స్ డీకంపోజ్ చేయటం ద్వారా మనం పంటలకు ఇవ్వటం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. మూడు రకాల పనులు జరుగుతాయి. ఇది వన్ కేజీ వన్ కేజీ నాలుగు కేజీల ఎక్స్ట్రాక్ట్స్ని ఇలా ఐదు నుంచి పది పర్యాయాలు దీని నుంచి పోషకాలను తీయొచ్చు. ఇప్పుడు నాలుగు కేజీలు వాడి పది పర్యాయాలు తీసామంటే నాలుగు వందల లీటర్ల వరకు ఈ నాలుగు కేజీల నుంచి తీయొచ్చు. అయితే ఒకేసారి తీయటానికి సాధ్యం కాదు. ఫోర్ కేజీస్ని ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్ తీసుకొని నాలుగు కేజీలను పోసి నలభై లీటర్లు ఇలా ఎనిమిది నుంచి పది సార్లు నువ్వు దీని నుంచి డీకంపోజింగ్ చేసుకుంటూ చేసుకుంటూ తీసుకొని భూమికి ఇచ్చుకోవచ్చు. మోర్ ఎఫెక్టివ్గా ఫస్ట్ టైం బాగా హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ వచ్చింది, second time ninety percent concentration వచ్చింది, third time eighty percent concentration వస్తుంది, ఫోర్త్ టైం సిక్స్టీ పర్సెంట్, అలా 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 పదోసారికి వచ్చేసరికి ఇందులో పిప్పి మిగిలిపోయింది, ఇక పోషకాలు ఏముండవు. అలా వచ్చిన కాడికి ప్రతి ఫర్మెంటేషన్ పీరియడ్ లోపల ఎంత వస్తే అంత తీసుకుంటా మంచి రిజల్ట్స్ తీసుకోవచ్చు. అలా కాకుండా ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు ఇది నాలుగు నాలుగు కేజీలు ఫస్ట్ టైం వేసాం కదా, నెక్స్ట్ టైము ఇది ఇందులోనే ఉంటుంది, ఎక్స్ట్రాక్ట్ తీస్తాము, మళ్ళీ దాంట్లోనే పోసేస్తాం. పోసిన తర్వాత అన్నీ హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ మళ్ళీ ఒక నాలుగు వందల గ్రాములు కలుపుకోవచ్చు. అలా కలుపుకోవటం ద్వారా మళ్ళీ మోర్ ఎఫెక్టివ్గా ఫస్ట్ టైం ఎంత వస్తుందో ఎక్స్ట్రాక్ట్ అంత ఎక్స్ట్రాక్ట్ ఆ క్వాలిటీ ఎక్స్ట్రాక్ట్ని తీసుకోవచ్చు. సెకండ్ టైం మళ్ళీ ఇదొక వంద గ్రాములు, ఇదొక వంద గ్రాములు, ఇదొక వంద గ్రాములు, ఇదొక వంద గ్రాములు నాలుగు సార్లు కలుపు నాలుగు వందల గ్రాములు కలుపుకొని మళ్ళీ పోసుకొని పాత ఎక్స్ట్రాక్ట్ అన్న అలానే ఉంచి మళ్ళా వాటర్ పోసి చేసుకోవచ్చు. ఇలా చేయటం ద్వారా పదిసార్లు కూడా ఫస్ట్ టైం ఏ గాఢతతోటైతే ఎక్స్ట్రాక్ట్ బయటకు వస్తుందో లాస్ట్ దానికి కూడా అదే గాఢతతోటి ఎక్స్ట్రాక్ట్ బయటకు వస్తుంది. కాబట్టి మీ అవకాశాలను బట్టి నేను చెప్పిన విధంగా ఈ ఎక్స్ట్రాక్ట్ ద్వారా ఈ మృత జీవుల మిశ్రమాన్ని తయారు చేసుకొని పంటలకి ఇవ్వటం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. రైతు మిత్రులకి ఈ ఎక్స్ట్రాక్ట్ కావాల్సిన వాళ్ళు ఈ పౌడర్ ఫామ్లో ఉన్న ఎక్స్ట్రాక్ట్స్ వేప, సీతాఫల్, ఆముదం, కనుగ ఈ ఎక్స్ట్రాక్ట్స్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ కింద మన ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.